మూత్రపిండాల వైఫల్యం లేదా కిడ్నీ ఫెయిల్యూర్ అనేది తగ్గుతుంది అనడానికి సజీవ సాక్ష్యం ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాను. ఇతను సెవెన్ పాయింట్ టూ క్రియాటిన్ ఉండేది, ఇరవై ఒక్క రోజుల్లో టూ పాయింట్ ఫోర్కి వచ్చింది. అలాగే బ్లడ్ యూరియా నైట్రోజను ఇవన్నీ కూడా ఇంతకుముందు వన్ థర్టీ ఫైవ్ ఉండేది, ఇప్పుడు ఫార్టీ ఫైవ్కి వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ రీడింగ్స్ కూడా నార్మల్గా రావడం జరిగింది. ఈరోజు ఆ వ్యక్తి అనుభవాలను మీరు వినండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శేషగిరి. సెవెన్ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోయిందండి. ఫస్ట్ మాకు తెలియక నైన్ పాయింట్ కూడా దాటేసింది. కానీ మేము శ్రీకాకుళము, వైజాగ్, మెడికవరు, పినాకిలు అలాగే చాలా హాస్పిటల్ తిరిగామండి. కానీ మేము ఎంక్వైరీ చేస్తే సార్ గురించి ఇలాగా తెలిసింది, గోమాత ఆశ్రమం అనేసి. ఇతను చాలా మాకు మా నాన్నగారికి పునర్జన్మనిచ్చినారండి. చచ్చిపోవలసింది మా నాన్నగారు బతికించారండి. అదే మాకు చాలండి. ఇప్పుడు కూడా మేము అది మర్చిపోలేకపోతున్నామండి. ఇప్పుడు మాది శ్రీకాకుళము, రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఈ ఎండతో కూడా వచ్చి అతనికి పాదాభివందనం చేయడానికి వచ్చామండి. బాగా రికవర్ అయ్యిందండి. చాలా పెద్ద డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారండి. ఎందుకంటే అది నైన్ పాయింట్ ఫైవ్ కూడా వెళ్ళిపోయింది కూడా ఈరోజు టూ పాయింట్కి వచ్చిందండి. రికవర్ అవడం అనేది మా అదృష్టము. అతను మాకు మా నాన్నగారికి ప్రాణభిక్ష పెట్టారండి. ఇతని రుణము ఎన్ని జన్మలని మేము తీర్చుకోలేమండి. గోమాత ఆశ్రమంకి శరణం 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 అండి.